రైజలాట్ నిత్తుడగు తండ్రియగు యేసు క్రీస్తు ప్రభుల వారి అత్యున్నతమైన నామమునకు సర్వయుగములలో మహిమయు ఘనతయు ప్రభావములు కలుగునుగాక మీకు పునరుత్నపు శుభములు యుగయుగములు కలుగునుగాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట ఎఫేసిలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరవ భాగం అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే శ్రేష్టమైన ప్రతి ఇవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనది జ్యోతిర్మయుడకు తండ్రి అద్ద నుండి అనుభవించుచు ఆత్మీయాత్రలో ఆనందముగా నడిపించబడుచున్న వారసులారా మనము నిత్యము ప్రేమించుచు ఆరాధించుచు గణపరుచుచున్న తండ్రి జ్యోతిర్మయుడు పరలోకమందున్న తండ్రి ఆత్మలకు తండ్రి నిత్తుడకు తండ్రి అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే ఆయనే అందరికీ పైగా ఉన్నవాడు అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నవాడు మాకు తండ్రివి నీవే యహోవా అనాది కాలము నుండి నీవే మాకు తండ్రివి అనాది కాలము నుండి మా విమోచకుడు అని ఆయనకు పేరు మేమందరము నీ చేతి పనివారమై ఉన్నాం అవును ప్రియులారా ఈ సృష్టి యావత్తుకు ఆగినే తండ్రి అయిన దేవుడు మనలను నిర్మించినవాడు రూపించినవాడు సృజించినవాడు మనలో ఉన్నవాడు మనలో వ్యాపించి ఉన్న పరలోకమందున్న తండ్రి అలాంటి తండ్రిని కలిగి ఉన్న మనము ధన్యులము కవులు నా దేవుని ప్రియులార మనము కలిగి ఉన్న తండ్రి మన ఎడల ఎంతో జాలి దయ కరుణ ప్రేమ కలిగిన వాడై ఉన్నాడు మన అపరాధములన్నీ వాడై ఉన్నాడు మన భారములను బాధ్యతలను భరించేవాడై ఉన్నాడు మనను ఆదరించి బలపరిచి ధైర్యపరిచేవాడై ఉన్నాడు మనను గద్దించి బుద్ధి చెప్పి శిక్షించి క్రమశిక్షణలోకి నడిపించి పరిశుద్ధులుగా బ్రతుకున్నట్లు చేయగల గొప్ప తండ్రి మనము అడగక మునిపే మన అక్కరలు ఎదిగినవాడు తగిన సమయములో మనకు ధారాలముగా దయచేయువాడు శ్రేష్టమైన వాటిని మనకు దయచేయువాడు అలాంటి తండ్రి ఎదుట విధేయులమై తండ్రిని ప్రేమించి సన్మానించి గణపరచదము మన తండ్రి మహిమగలవాడు రాజ్యము గలవాడు అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైనవాడు అనేక నివాస స్థలములు పరలోకమందు కలిగి ఉన్నవాడు వాగ్దానములు గలవాడు జీవము గలవాడు ఆశీర్వదించేవాడై ఉన్నాడు పరిశుద్ధత గలవాడై ఉన్నాడు అట్లీ తండ్రి ఎదుట పవిత్రమైన నిష్కలంకమైన భక్తి చెయ్యుదము భయపడకు బాధపడకు తండ్రి లేని వారికి ఆయనే తండ్రి అయి ఉన్నాడు నా దేవుని ప్రియులారా జన్మనిచ్చిన తండ్రిని వాక్యముతో నిన్ను కలిగిన తండ్రిని ప్రేమించదము ఘనపరచేదము వారిని గౌరవపరచేదము అనేకులు జన్మనిచ్చిన తండ్రిని వారిని తండ్రిని ఘనపరచక వృద్ధాప్యములో విడిచిపెట్టిన వారుగా కనబడుచున్నారు జాగ్రత్త సుమి ఏది విత్తుదువో అదే కోసుకుందువు దేవుని యొక్క ఉగ్రత కోపం నీ మీదకి రాకుండానట్లుగా నీ తండ్రిని సన్మానించుము నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని ప్రేమించుము నిశ్చయముగా పరలోకముందున్న తండ్రి వాక్యముతో కలిగిన తండ్రి జన్మనిచ్చిన తండ్రిని ప్రేమించి ధనపరిచి ఆయన రాజ్యమునకు మహిమకు వారసులుగా మార్చబడుదుము ప్రార్థన నిత్యాశ్రయదుర్గమైన యేసునాథ నీ పరిశుద్ధమైన పాదుములకి స్తు స్తోత్రము చెల్లించుచు ఉన్నాం మా అందరికీ మీరు తండ్రిగా ఉన్నందుకు మిమ్మల్ని స్థుతిస్తున్నాం తండ్రి లేని వారికి మీరు తండ్రిగా ఉన్నందుకు మిమ్మల్ని స్తుంచుచూ ఉన్నాం మా ఇడల ప్రేమను చూపించగలిగిన తండ్రిగాను జాలిగల తండ్రిగాను మా బాధ్యతను భరించగలిగిన తండ్రిగాను మమ్మల్ని సృజించి నిర్మించి రూపించిన తండ్రిగాను మమ్మల్ని నడిపించి మా అక్కరలు ఎరిగి పరలోక రాజ్యమునకు మమ్మల్ని తీసుకుని వెళ్ళే తండ్రిగాను మీ మహిమగల రాజ్యమునకు మమ్మల్ని వారసులుగా చేసే తండ్రిగా మీరు ఉన్నందుకు మీకు జీవిత జీవితకాలమంతయు తండ్రిగా ఉన్న మీకు కృతజ్ఞులమై మీ మీ మాటకు లోబడుచు జీవి జీవిత కాలమంతా మీ అడుగు జాడలు నడిపించబడుతూ ఎప్పటికెన్నటికీ మీకు అపకీర్తిని తీసుకొని వచ్చేవారిగా కనపడక గనపరిచేవారిగా మా ద్వారా మీ నామ మహిమపరచబడినట్లుగా అట్టి కార్యములు మాలో జరుగునట్లుగా కృపచూపించి మహిమ పొందమని ఏసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి ఆమెన్ నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ ఆయనే తండ్రి నడిపించును గాక గాడ్ బ్లెస్ యు